ఇప్పుడు అలయన్సెస్ అనేవి దేశంలో కొత్త కాదు ఇప్పుడు బీజేపీ కూడా అనేక పార్టీలతో ఎలయన్స్లో ఉంది మీరు చూస్తే మూడు వందల కోట్లు మన మోడీ గారికి వచ్చినాయి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కానీ అలయన్స్ పార్టీలతో కలిపి మూడు వందల యాభై మూడు లోక్సభలో మోడీ భారతీయ జనతా పార్టీకి ఉన్నాయి అలయన్స్లు అంటే ఇప్పుడు ఒక భావస్వారూప్యం స్వరూప్యం పార్టీలు అవనండి వ్యక్తులు అవనాయండి ప్రాంతం మంచి కోరుకున్న వాళ్ళు ఈ రాష్ట్రం మంచి కోరుకున్న వాళ్ళు దేశం మంచి కోరుకున్న వాళ్ళు కలసల్లో ప్రజలకి మంచి జరుగుతుంది ప్రాంతానికి మంచి జరుగుతుంది సరే ఇప్పుడు దానివల్ల కొంత విమర్శలు కొంతమంది గిట్టన వాళ్ళు విమర్శించవచ్చు లేకపోతే ఓడిపోయే అనే భయంతో కొంతమంది విమర్శించవచ్చు కానీ ఏదైనా కానీ రాష్ట్ర ప్రయోజనాలు ప్రజల ప్రయోజనాలు ఈ దేశ ప్రయోజనాలు ముఖ్యంగా ముఖ్య ఎజెండాగా

బీసీలు అంటే మా గోగుల్ రమణ ఉన్నాడు చూసేవా డిప్టీ మేయరు మూడు సార్లు కార్పొరేటర్ చేశాడు ఈ పార్టీకి నగర జనరల్ సెక్రటరీ చేశాడు మత్స లేకుండా ఐదేళ్ళు మీరందరూ కూడా మీకు తెలుసు ఐదేళ్ళు మేము డిప్టీ మేయర్ ఇస్తే ఒక్క మత్స లేకుండా డిప్టీ మేయర్ చేశాడు అది బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే నీతి నిజాయితీ క్యారెక్టర్ ఇవన్నీ ఉన్నాడు అంతేకాని మనీ వ్యాపారాలు సెక్స్ ర్యాకెట్లు బోండాగిరీలు రౌడీగరిజం చేసేవాళ్ళు బీసీ నేను అనుకోవట్లా అని కోట్లు కూడా సంపాదించుకున్నాడు బీసీ అంటే ఎస్ బీసీకి ఇవ్వాలి ఎస్సీకి ఇవ్వాలి మైనార్టీకి ఇవ్వాలి పేదవాళ్ళకి ఇవ్వాలి వెనకబడిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి అటు నిరుపేదవాళ్ళు అయినా క్యారెక్టర్ వాళ్ళు కళ్ళతనం పెడతాం మేము కాళ్ళకి వంగి నమస్కారం పెడతాం వాళ్ళ వెళ్ళి పోంచేస్తాం వాళ్ళు వండితే బయటిని తెచ్చి కాదు కానీ గాల్మనీ బీసీలని భూకప్జా బీసీలని జనాన్ని హింసించి డబ్బులు చేసుకుని కోట్లు కోట్లు సంపాదించే వాళ్ళు బీసీ అటు అవుతారు బ్యాక్వర్డ్ తరగదంటే అంటే అర్థం ఏంటి ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి తరగతులు బ్యాక్వర్డ్ తరగతులు అంటే కానీ వేల కోట్లు లక్ష కోట్లు మూటలు కట్టి అక్రమంగా సంపాదించి నీతిగా సంపాదిస్తే ఓకే వెల్ డన్ వీల్ అప్రిషియేట్ బట్ ఇవన్నీ బీసీల కింద వస్తాయని అనుకోవట్లా బీసీ అంటే మా గోగుల్ రమ్నా బీసీ అంటే చాలామంది ఉన్నారు ఈ నగరంలో మా పెందు సీను బీసీఏ మంచిదే కదా చాలా ఆహ్వానిస్తున్నా మంచి బీసీ ఇప్పుడు కాల్మనీ వ్యాపారం వ్యాపారాలు చేసి కోట్లు సంపాదించేవాడు బీసీలు కాదు బీసీలు అంటే మా గోగుల్ రమణ ఉన్నాడు చూసేవా డిప్టీ మేయరు మూడు సార్లు కార్పొరేటర్ చేశాడు ఈ పార్టీకి నగర జనరల్ సెక్రటరీ చేశాడు మత్స లేకుండా ఐదేళ్ళు మీరందరూ కూడా మీకు తెలుసు ఐదేళ్ళు మేము డిప్టీ మేయర్ ఇస్తే ఒక్క మత్స లేకుండా డిప్టీ మేయర్ చేశాడు అది బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే నీతి నిజాయితీ క్యారెక్టర్ ఇవన్నీ ఉన్నాడు అంతేకాని కాల్ మనీ వ్యాపారాలు సెక్స్ ర్యాకెట్లు రౌడీ రౌడీగిరిజం చేసేవాళ్ళు బీసీ అని నేను అనుకోవట్లా అని కోట్లు కూడా సంపాదించుకున్నాడు బీసీ అంటే ఎస్ బీసీకి ఇవ్వాలి ఎస్సీకి ఇవ్వాలి మైనార్టీకి ఇవ్వాలి పేదవాళ్ళకి ఇవ్వాలి వెనకబడిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి అటు నిరుపేదవాళ్ళు అయినా క్యారెక్టర్ వాళ్ళ కళ్ళదండం పెడతాం కాళ్ళకి వంగి సంస్కారం పెడతాం వాళ్ళ ఇంటికి వెళ్ళి చేస్తాం వాళ్ళు వండితే బయటిని తెచ్చి కాదు కానీ గాల్మనీ బీసీలని భూకప్ బీసీలని జనాన్ని హింసించి డబ్బులు చేసుకుని కోట్లు కోట్లు సంపాదించి వాళ్ళు బీసీ అట్ అవుతారు బ్యాక్వర్డ్ తరగతి అంటే అర్థం ఏంటి ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి తరగతులు బ్యాక్వర్డ్ తరగతులు అంటే కానీ వేల కోట్లు లక్ష కోట్లు మూటలు కట్టి అక్రమంగా సంపాదించి నీతిగా సంపాదిస్తే ఓకే వెల్డన్ వీల్ అప్రిషియేట్ బట్ ఇవన్నీ బీసీల కింద వస్తాయని అనుకోవట్లా బీసీ అంటే మా గోగుల్ రమ్నా బీసీ అంటే చాలామంది ఉన్నారు ఈ నగరంలో మా పెందు సీను బీసీఏ మంచిదే కదా చాలా ఆహ్వానిస్తున్నాను మంచి బీసీ ఇప్పుడు కాల్మనీ వ్యాపారం చేసి కోట్లు సంపాదించేవాడు బీసీలు కాదు బీసీలు అంటే మా గోగుల్ రమణ ఉన్నాడు చూసేవా డిప్టీ మేయరు మూడు సార్లు కార్పొరేటర్ చేశాడు ఈ పార్టీకి నగర జనరల్ సెక్రటరీ చేశాడు మత్స లేకుండా ఐదేళ్ళు మీరందరూ కూడా మీకు తెలుసు ఐదేళ్ళు మేము డిప్యూటీ మేయర్ ఇస్తే ఒక్క మత్స లేకుండా డిప్టీ మేయర్ చేశాడు అది బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే నీతి నిజాయితీ క్యారెక్టర్ ఇవన్నీ ఉన్నాడు అంతేకాని కాల్మనీ వ్యాపారాలు సెక్స్ ర్యాకెట్లు గోండాగిరీలు రౌడీగిరిజం చేసేవాళ్ళు బీసీని నేను అనుకోవట్లా అని కోట్లు కూడా సంపాదించుకున్నాడు బీసీ అంటే ఎస్ బీసీకి ఇవ్వాలి ఎస్సీకి ఇవ్వాలి మైనార్టీకి ఇవ్వాలి పేదవాళ్ళకి ఇవ్వాలి వెనకబడిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి అటు నిరుపేదవాళ్ళైన క్యారెక్టర్ వాళ్ళ కళ్ళదనం పెడతాం మేము కాళ్ళకి వంగి సంస్కారం పెడతాం వాళ్ళ ఇంటికి వెళ్ళి చేస్తాం వాళ్ళు వండితే బయటిని తెచ్చి కాదు కానీ కాల్మనీ బీసీలని భూ బీసీలని జనాన్ని హింసించి డబ్బులు చేసుకుని కోట్లు కోట్లు సంపాదించే వాళ్ళు బీసీ అట్ అవుతారు బ్యాక్వర్డ్ తరగతి అంటే అర్థం ఏంటి ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి తరగతులు బ్యాక్వర్డ్ తరగతులు అంటే కానీ వేల కోట్లు లక్ష కోట్లు మూటలు కట్టి అక్రమంగా సంపాదించి నీతిగా సంపాదిస్తే ఓకే వెల్ డన్ విల్ అప్రిషియేట్ బట్ ఇవన్నీ బీసీల కింద వస్తాయని అనుకోవట్లా బీసీ అంటే మా గోగులు రమ్నా బీసీ అంటే చాలామంది ఉన్నారు ఈ నగరంలో మా పెందు సీను బీసీఏ మంచిదే కదా చాలా ఆహ్వానిస్తున్నాయి మంచి బీసీ ఇప్పుడు కాల్మనీ వ్యాపారం చేసిన కోట్లు సంపాదించేవాళ్ళు బీసీలు కాదు బీసీలు అంటే మా గోగుల్ రమణ ఉన్నాడు చూసేవా డిప్టీ మేయరు మూడు సార్లు కార్పొరేటర్ చేశాడు ఈ పార్టీకి నగర జనరల్ సెక్రటరీ చేశాడు మత్స లేకుండా ఐదేళ్ళు మీరందరూ కూడా మీకు తెలుసు ఐదేళ్ళు మేము డిప్యూటీ మేయర్ ఇస్తే ఒక్క మత్స లేకుండా డిప్టీ మేయర్ చేశాడు అది బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే నీతి నిజాయితీ క్యారెక్టర్ ఇవన్నీ ఉన్నాడు అంతేకాని కాల్మనీ వ్యాపారాలు సెక్స్ ర్యాకెట్లు గోండాగిరిలు రౌడీగిరిజం చేసేవాళ్ళు బీసీ అని నేను అనుకోవట్లా అని కోట్లు కూడా సంపాదించుకున్నాడు బీసీ అంటే ఎస్ బీసీకి ఇవ్వాలి ఎస్సీకి ఇవ్వాలి మైనార్టీకి ఇవ్వాలి పేదవాళ్ళకి ఇవ్వాలి వెనకబడిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి అటు నిరుపేద వాళ్ళైనా క్యారెక్టర్ వాళ్ళ కళ్ళతనం పెడతాం మేము కాళ్ళకి వంగి నమస్కారం పెడతాం వాళ్ళ ఇంటికి వెళ్ళి చేస్తాం వాళ్ళు వండితే బయటిని తెచ్చి కాదు కానీ కాల్మనీ బీసీలని భూకప్ా బీసీలని జనాన్ని హింసించి డబ్బులు చేసుకుని కోట్లు కోట్లు సంపాదించే వాళ్ళు బీసీ అట్ అవుతారు బ్యాక్వర్డ్ తరగతి అంటే అర్థం ఏంటి ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి తరగతులు బ్యాక్వర్డ్ తరగతులు అంటే కానీ వేల కోట్లు లక్ష కోట్లు మూటలు కట్టి అక్రమంగా సంపాదించి నీతిగా సంపాదిస్తే ఓకే వెల్ డన్ వీల్ అప్రిషియేట్ బట్ ఇవన్నీ బీసీల కింద వస్తాయని అనుకోవట్ల బీసీ అంటే మా గోగుల్ రమ్నా బీసీ అంటే చాలామంది ఉన్నారు ఈ నగరంలో మా పెందుతు సీను బీసీఏ నాడు ఈ పార్టీ కోసం దాదాపు నా ముప్పై ఐదేళ్ళ నుంచి ఇంతవరకు పదవు లేకుండా కష్టపడుతున్నాడు వీళ్ళందరూ బీసీలేగా ఉన్నారు మంచి మంచి బీసీలు ఉన్నారు ఇస్తే చాలా స్వాగతిస్తాం నేనే గెలిపించుకొస్తాను